అన్ని సీజన్స్ ఒకెత్తైతే సీజన్ ఎయిట్ మరో ఎత్తనే చెప్పాలి. ఇక వీకెండ్ వచ్చిన నాగార్జున గారు మరో వారంతో ఈ సీజన్ కంప్లీట్ అవబోతుందని తెలిసినా కూడా ఈ వారం అయితే గనక చాలా సీరియస్ గా ఉన్నట్టు స్టేజ్ మీద కనిపించారు. ఇక ఇందులో భాగంగా మన టీవీ ద్వారా హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ని పలకరించి గౌతమ్ కి అయితే చాలా గట్టిగా ఇచ్చుకున్నారనే చెప్పాలి. గౌతమ్ ని లేపి, గౌతమ్ నీకు అసలు బుద్ధుందా, ఏం మాటలు మాట్లాడుతున్నావా అర్థమవుతుందా, అయినా నేను అడిగిన దానికి ఒక్కసారి సమాధానం చెప్పు. ఒక ఆడపిల్ల విషయం, అది కూడా ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోయిన యష్మిని నిఖిల్ ఏం వాడుకున్నాడు చెప్పు నువ్వు నాకంటూ హోస్ట్ నాగార్జున గారు గౌతమ్ ని అడిగేసరికి గౌతమ్ కి ఏం మాట్లాడాలో తెలియక అది ఫ్లోలో వచ్చేసింది సార్ అంటూ చెప్పుకొచ్చాడు. అయితే నాగార్జున గారు ఫ్లోలో ఎలా వస్తుంది గౌతమ్, ప్రతిసారి కూడా ఏదో ఒక మాట తోలుతావు, అంతేకాకుండా నిఖిల్ని మూసుకొని కూర్చో అన్నావు, అది ఎంతవరకు కరెక్టు, అది అసలు సంస్కారమేనా, అందులోనూ మూసుకొని కూర్చో అన్నది తప్పు కాదా? సరే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ని అడుగుదామంటూ రోహిణిని అవినాష్ని అడిగారు నాగార్జున గారు. అది చాలా పెద్ద తప్పు సార్, అంతేకాదు యష్మిని వాడుకున్నావు అది కూడా చాలా పెద్ద స్టేట్మెంట్ సార్ అంటూ అవినాష్ చెప్పడంతో, చూసావా నీతో అడుగుపెట్టిన వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ గా వాళ్ళే తప్పని చెప్తున్నారు, అయినా నువ్వు అంత పెద్ద స్టేట్మెంట్స్ ఎలా పాస్ చేస్తావు అని అడిగేసరికి గౌతమ్ ఒక్కసారిగా బిక్కముఖం పెట్టాడు. సరే గౌతమ్, ప్రతిసారి కూడా మాట తొలతో, ఆ తర్వాత ఏదైనా సరే నా తప్పైతే బయటకు వెళ్ళిపోతానంటో, నేనే నీకు రెడ్ కార్డ్ ఇద్దామనుకుంటున్నాను, ఏమంటావు గౌతమ్ అని అడిగేసరికి గౌతమ్కి ఏం మాట్లాడాలో తెలియక, సార్ అది అన్ఎక్స్పెక్టెడ్ గా వచ్చేసింది సార్ అంటే, అన్ఎక్స్పెక్టెడ్ గా మాట్లాడినా అది తప్పు తప్పే గౌతమ్, ఒక ఆడపిల్లని ఇంత పెద్ద రియాలిటీ షోలో బ్యాట్ చేయడం కరెక్ట్ కాదు, అందులోనూ నిఖిల్ నీతో వాగ్వాదానికి దిగచ్చు, కానీ ఎంత ఈజీగా కట్ చేశాడు, అయినా ఇన్ని టాస్కులు ఆడావు, ఇన్ని టాస్కులో ఏ టాస్క్ అయినా విజయం సాధించావా, నిఖిల్తో పోటీ పడి ఏదైనా టాస్క్లో విజయం సాధించానని ఒక్క పేరు చెప్పు అనగానే గౌతమ్కి ఏం మాట్లాడాలో తెలియలేదు. అంతేకాకుండా రంగు పడుద్ది టాస్క్లో కూడా ప్రతిసారి ఆర్గ్యుమెంట్, నీకు అసలు నిఖిల్తో బాధ ఏంటి అంటూ హోస్ట్ నాగార్జున గారు రెచ్చిపోయారు నిఖిల్ విషయంలో గౌతమ్ మీద. దీంతో అది కాదు సార్, ఆ తన షర్ట్కి ఆల్రెడీ కలర్ ఉంది, నా షర్ట్కి ఆల్రెడీ కలర్ ఉంది, కానీ సంచాలకుగా తప్పు చేసింది ప్రేరణ అంటే జనాలు చూస్తున్నారు, ఎవరు తప్పుగా చేస్తున్నారు ఎవరు తప్పుగా చేయట్లేదు, కానీ నీలాంటి తొక్కల స్టేట్మెంట్లు పాస్ చేసే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించు. సీజన్ సెవెన్లోని అలాగే చేసావు, పోనీ సీజన్ ఎయిట్కి వచ్చావు మారావా అంటే తప్పు చేయడం తప్పైతే వెళ్ళిపోతానని అనడం, అసలు నువ్వేంటో కూడా అర్థం కావట్లేదు. ఇంకొక వారం మాత్రమే ఉంది, ఆ వారంలో ఎవరు వెళ్ళిపోతారనేది మీ ఇష్టం, ఇంకొక వారం మాత్రమే ఉంది. ఆ వారంలో మీ బాగోతం ఏంటనేది బయటపడుతుంది. కానీ గౌతమ్ వెళ్లే ముందు అన్న ఒక మాట చెప్తాను, అవతలని ఎప్పుడూ కూడా కించపరిచి మాట్లాడటం చాలా తప్పు. నిన్ను ట్రిగ్గర్ చేస్తే చాలు నోటుకొచ్చి మాట్లాడుతున్నా. ఈలోగా గౌతమ్ కలగ చేసుకొని I'm sorry sir అంటూ చెప్తే సారీ నాకు కాదు నిఖిల్ చెప్పంటూ నిఖిల్కి సారీ చెప్పించారు హోస్ట్ నాగార్జున గౌతమ్ చేత. మరి నాగార్జున గారు నిఖిల్ విషయంలో గౌతమ్కి ఇచ్చుకున్న దానిపై కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి.